యాదృచ్ఛికంగా ఎల్లుండే రావటం, అతను ఈరోజు మాట్లాడటం మీరు గమనించగలరు. రెండు, కృష్ణప్రసాద్ ఏం మాట్లాడాడు చూడండి. గత సంవత్సరం సెప్టెంబర్ ఆగస్టు మాసాల్లో వచ్చిన వరదలకి ఆ బుడమేరు దాని ప్రభావిత వాగులు వంకలు అన్నీ ఇబ్బంది కలిగితే అవన్నీ తెగిపోతే సంవత్సరం తిరిగి వచ్చేటప్పటికి ఈ రైనీ సీజన్ వర్షాకాలం ప్రారంభమయ్యే నాటికి నూట ఇరవై ఏడు ప్రాంతాల్లోనూ నూట ముప్పై ఏడు ప్రాంతాల్లోనూ గండ్లు పడితే వాటన్నిటిని నింపించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వ ఘనత అన్ని చెరువులు మైలవరం నియోజకవర్గంలో ఉన్న వర్షాధారమైన చెరువులు తప్పించి ఎన్ఎస్పి మీద ఆధారపడ్డ చెరువులు మొత్తం కూడా వంద పర్సెంట్ నింపాము. ఒక్క చంద్రగూడెం చెరువులో మటుకు ఇంకా మూడు అడుగులు ఖాళీ ఉంది. అది కూడా ఈ వచ్చే వారంలో అది కూడా నిండుద్ది. మైలవరం నియోజకవర్గ చరిత్రలో తొలిసారి వంద శాతం చెరువులు నింపాం. అతగాడు చెప్తా ఉన్నాడు, టెండర్లు పిలిచారు, జేబులో డబ్బులు వేసుకున్నారు, పనులు చేయలేదని. బుడమేరుకి ఇప్పుడు వచ్చిన ఈ సంవత్సరం పడిన వర్షాలకి మూడు నాలుగు సార్లు నాలుగు నుంచి ఐదు వేల ఐదు వందల క్యూసెక్కుల వరకు నీటి ప్రవాహం జరిగింది. చెరువులన్నీ వంద శాతంలో నిండున్నాయి, వందకి వంద శాతం నిండి అలుగులు బారుతా ఉన్నాయి. మేము మెయింటెనెన్స్ చేయించకపోతే, వాగులు పూడిపించకపోతే ఈ చెరువుల్లో నీళ్లు నిలబెట్టడం ఎట్లా సాధ్యపడేది? దీనికోసం నేను ప్రయాసపడ్డది. ప్రయాసపడతా తిరిగే సందర్భంలో పలుసార్లు నేను పత్రికా సోదరులకు చెప్పటం, అసెంబ్లీలో ఆ విషయాన్ని మూడు దశలుగా మూడు సందర్భాల్లో మాట్లాడటం, ఆ వీడియోలన్నీ కూడా ఉన్నాయి, నేను అవన్నీ మీకు పంపిస్తాను. నేను మంత్రి గారి ఎమ్మడబడి చేపించి ఎంతో వర్షాకాలం ముందే ఈ సంవత్సరం మేలోనే ఋతుపవనాలు ముందుగా వచ్చి మందస్తుగా మన రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు పడితే ఈ పనులు వర్షాలు ప్రారంభమైతే చేయడానికి వీలు కాదని ముఖ్యమంత్రి గారి కార్యాలయాన్ని అట్లాగే మంత్రి గారిని ఎన్నో దఫాలుగా తిరిగి ఆ పనులన్నీ పూర్తి చేపిస్తే అదే విషయాన్ని నేను చెయ్యలేదు అని చెప్తున్నాడు. చెయ్యకపోతే మైలవరం నియోజకవర్గంలో ఉన్న చెరువులు వంద శాతం నింపడం ఎలా సాధ్యపడుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తూ మైలవరం నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి ఈ విషయాలు మీ దృష్టిలో పెడతా ఉన్నా. అట్లాగే మైలవరం టు నూజివీడు రోడ్డు మన ప్ర మన మన వల్లే బాగుపడక ఆగమైపోయింది ఆ రోడ్డు. గత ప్రభుత్వం నుంచి రూపాయి నిధులు కేటాయించక అల్లకల్లోలమై అస్తవ్యస్తంగా ఉంటే పోయిన సమావేశాల దగ్గర నుంచి సంబంధిత మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు అందరి దృష్టిలో పెట్టి ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకొచ్చి ఆరు కోట్ల రూపాయలు టెండర్లు పిలిచి టెండర్ కన్ఫామ్ అయ్యి మూడు రోజుల క్రితం అక్కడ నేను అసెంబ్లీ హడావుడిలో ఉంటే మా జనసేన ఇన్ఛార్జి అక్కల గాంధీ గారు, అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వెళ్ళి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించి గ్రూపుల్లో పెడితే చూసి మళ్ళీ ఆ రోడ్డు పట్టించుకోలేదు, చేయలేదు అని చెప్పి అతగాడు చెప్తా ఉన్నాడు. ఇంకా పవిత్ర సంగమం దగ్గర ఏ పని చేయలేదు. పవిత్ర సంగమాన్ని అధోగతి పాలు చేశారు. పవిత్ర సంగమాన్ని ఎవరు అధోగతి పాలు చేశారు? పవిత్ర సంగమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నిత్య హారతలు ఇచ్చి అక్కడ సస్యశ్యామలంగా మూడు పువ్వులు ఆరుకాయలుగా సాగింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే చేసిన తొలి చర్య ఆ కార్యక్రమాన్ని ఆపేయటం. తర్వాత మళ్ళా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాను. ఇక్కడ భవానీపురంలో ప్రారంభించారు. త్వరలో అక్కడ కూడా చూసి ఆర్థిక పరిస్థితులను అనుసరించి పెడదామని చెప్పి చెప్పారు. వందకి వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆగిపోవటం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా బుడమేరికి ఆ నలభై కోట్లు పెట్టి గండ్లు, వాగులు, చెరువులు అన్నిటికీ ఊడ్పించడమే కాకుండా మళ్ళా ప్రధానమైనటువంటి శాంతినగర్ దగ్గర, కౌలూరు దగ్గర తెగిన దానికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఆర్సీసీ వాల్ నిర్మాణం పూర్తి చేసి, ఎందుకంటే ఇప్పుడే కాదు గతంలో కూడా అక్కడ ఒకసారి తెగింది, అదే ప్రదేశం అదే స్పాట్, అక్కడ సైఫన్ ఉంటుంది కాబట్టి దానికి కూడా ఆ శాశ్వత నిర్మాణం చేపట్టి దానికి శాశ్వత పరిష్కారం చూపించడం జరిగింది. కాబట్టి మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ అర్థం చేసుకోండి, గమనించండి. పోయినసారి బుడమేరు వరదలు వస్తే ఈ వరదలకి మందొస్తే ఇంకా విజయవాడ కూడా మునక్క ముందు ఇబ్రహీంపట్నం వచ్చి నీళ్లలోకి నడువులోకి నీళ్లలోకి తిరిగి నియోజకవర్గం అంతా తడుస్తా పనిచేసి తర్వాత ప్రజలు అవస్థ పడతా ఉంటే పద్నాలుగు రోజుల పాటు ఉదయం నుంచి రాత్రి దాకా ఇంటికి వెళ్లకుండా నేను గొల్లపూడి ఆఫీసులోనే ఉండి అన్ని పర్యవేక్షించి గ్రామాల్లో నష్టపరిహారం దగ్గర నుంచి సహాయ చర్యలు అన్నీ చేపడితే అదే ఇబ్రహీంపట్నంలో ఉండి పక్కింటి గోడ తగ్గి చూడని వ్యక్తి జోగి రమేష్ ఈ రోజు నా కల్లి ఏలెత్తి చూపిస్తా ఉన్నాడు. నువ్వు మరి బుడమేరు వరదల్లో ఏమయ్యావు జోగి రమేష్ అని ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా రైతాంగానికి అక్కడక్కడ కొన్ని చోట్ల ఎరువులు దొరక్క రాష్ట్రంలో ఇబ్బంది పడతా ఉంటే మైలవరం నియోజకవర్గంలో నేను ఇప్పుడు పత్రికా సోదరులకు మీకు ఓపెన్ చేసిన గ్రూప్ చూపిస్తా. నేను స్వయంగా నా సొసైటీ చైర్మన్ల అందరిని పెట్టుకొని గ్రూప్ క్రియేట్ చేసి ప్రతిరోజు వాళ్ళు ఇండింటి పెడితే ఇండింటి పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ముప్పై ఆరు గంటలు గడిచే లోపల అందరికీ ఎరువులు పంపించి ఒక్కరోజు ఒక్కళ్ళకి ఎరువులు ఆలస్యం కాకుండా సప్లై చేసి ఒక్క చోట కూడా మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా క్యూల్లో నిలబడ్డారు అని ఒక్క సంఘటన కానీ ఒక్క చిన్న వీడియో కానీ ఇక్కడ రాని పరిస్థితి. ఆ రకంగా ప్రభుత్వం, నేను శాసనసభ్యుడిగా నా బాధ్యతలు నిర్వర్తిస్తా ఉంటే ఇతగాడు కొత్త పిచ్చగాడు వచ్చి పొద్దురగడు అన్నట్టు ఏదో రకంగా ఉన్న ఇక్కడ సహజ వనరులు దోచుకోవాలని గతంలో దోచుకున్నది. మంత్రిగా ఉండి నువ్వు ఈ ప్రాంతానికి ఏం మేలు చేశావు, ఈ నియోజకవర్గానికి ఏం మేలు చేశావు? నేను శాసనసభ్యుడిగా గడిచిన పద్నాలుగు ఈ పదిహేను మాసాల్లో దాదాపుగా వెయ్యి మందికి సీఎంఆర్ఎఫ్లు, ఎల్ఓసీలు ఇచ్చి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర కోట్ల నుంచి పది కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చా. నువ్వు ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి గత ప్రభుత్వ హయాంలో నీ నియోజకవర్గంలో ఎన్ని సీఎంఆర్ఎఫ్లు ఇచ్చావు, ఎంతమందికి ప్రజలకు ఆదుకున్నావో చెప్పు. అట్లాగే ఈ బూడిద పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతారని ఎవ్వరూ చూడలేదనుకున్న చందాన నువ్వేమైనా చెప్పొచ్చు. కౌంటర్ పెట్టి ఇబ్రహీంపట్నంలో నువ్వు ఈ యాష్ అమ్మిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు.
చెరుమోలు నారాయణ ఇతర వ్యక్తులందరూ కలిసి అన్సీజన్లో అమ్ముకోవడానికి స్టాక్ పెట్టాం, అది నాదే, రారా జోగి రమేష్ దమ్ముంటే ఆపురా అని చెప్పి సవాల్ ఇసిరితే ఆ సవాలుకు నువ్వు సమాధానం చెప్పకుండా ఇది కేపీది పీకేది అని ఒక రైమింగ్ వర్డ్స్ పెట్టి నువ్వు ఆకాశం కళ్ళు చూసి ఉమ్మేస్తే నీ మొహానే పడుద్ది కానీ నాకేమీ కాదు. దయచేసి ఈ విషయాలన్నీ మైలవరం నియోజకవర్గ ప్రజానీకానికి తెలియటం కోసం చెప్పే తప్పితే ఏనుగులు పోతామంటే కుక్కలు మురిగే కుక్కలకి సమాధానం చెప్పడం కోసం చెప్పలేదు. ప్రజలకు తెలియాలి ఈ వాస్తవాలు. నేను బుడమేరు గురించి శాసనసభలో ఎన్నిసార్లు ప్రస్తావించా, లేకపోతే కొండపల్లి మున్సిపాలిటీ సమస్యల గురించి ఎన్నిసార్లు ప్రస్తావించా, లేకపోతే రైతాంగానికి కావాల్సిన ధాన్యం కొనుగోలు మీద ఏమి ప్రస్తావించా, రేపు బూడిద ఈ విషయం నేను ఏమి ప్రస్తావించలేదని మాట్లాడాడు. అది ఎల్లుండి సోమవారం ఉదయం ప్రశ్న రూపంలో రాబోతా ఉంది. ఆ రోజు నేను ఏం మాట్లాడబోతా ఉన్నానో ప్రజలందరూ గమనించాలని, ఇట్లాంటి ఆషాఢభూతుల పట్ల అప్రమత్తతో ఉండాలని, ఇతన్ని తన్ని తగలేస్తే ఒకసారి వచ్చి మైలవరంలో పోటీ చేశాడు, మళ్ళా మర్చిపోయిన తర్వాత వెళ్ళి పోటీ చేసి గెలిచాడు, మళ్ళా అక్కడ గెలిచే అవకాశం ఏమాత్రం లేదని చెప్పి పెనమలూరు పంపిస్తే మళ్ళా అక్కడ ప్రతిసారి మొన్న ఏదో మాట్లాడుతా చెప్తా ఉన్నాడు, నీకు రాజీనామా చేస్తే దమ్ము లేదు. నేనంట రాజీనామా చేయాలట. ఎందుకు రాజీనామా చేయాలా? ఈ పశ్చిమ కృష్ణాలో ఈ మైలవరం నియోజకవర్గ చరిత్రలో పుట్టిన తర్వాత మొదటిసారి నేను పన్నెండు వేల ఏడు వందల యాభై ఓట్లతో గెలిస్తే, రెండో పర్యాయం నేను నలభై మూడు వేల పైసలకు ఓట్లతో గెలిచి ఈ నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిచిన వాడి నేను. ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో అత్యధిక మెజార్టీతో నియోజక జిల్లా చరిత్రలో తేడాతో ఓడిపోయి నువ్వు నన్ను రాజీనామా చేయాలంటాం ఎంతవరకు మైలవరం నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచించుకోండి. కాబట్టి అతనికి ఆ నేను సమాధానం చెప్పడం చాలా ఎక్కువ, మా వాళ్లే చెప్తా ఉన్నారు. ప్రజలు ఇతని నైజాన్ని, ఇతను చేసే ఆందోళన అనుకున్న నిజాలని ప్రజలు దయచేసి గమనించాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో అతనికి లబ్ధి చేకూర్చడం కోసం లారీ యూనియన్ల మధ్య విభేదాలు సృష్టించి దాంట్లో దండుకోవాలని నాకు స్పష్టంగా తెలుసు, సమాచారం కాదు తెలుసు, ఏమి జరిగింది ఏమి జరుగుతుంది, పైకి చేసేదంతా నటనే. కానీ అతను వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడానికి, లారీ యూనియన్ల మధ్య విభేదాలు సృష్టించడానికి ఇక్కడ ఓడిపోయాడు కాబట్టి కక్షతో కక్షతో ప్రవర్తించడమే తప్పితే మైలవరం నియోజకవర్గానికి మంత్రిగా ఉండి చేసింది లేదు. ఆ రోజు షిఫ్ట్ ఆపరేటర్ల కోసం షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్కి ఏది నేను పార్టీ నుంచి వైదొలిగి నేను పోటీ చేయకూడదనుకున్న దిశలో ఒక్కొక్క షిఫ్ట్ ఆపరేటర్ తన సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల దగ్గర ఆరు లక్షల చొప్పున డబ్బులు తీసుకొని ఇచ్చాడు. మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత అతను పెట్టిన చివరి నిమిషంలో పాతాళం తీసి పెడితే వాళ్ళని తొలగించి నేను మళ్ళీ పాతాళం పెట్టించడం జరిగింది. ఎవరైతే ఇతగాడు ఆరు లక్షల రూపాయల డబ్బులు తీసుకొని షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు వేయించారో వాళ్ళు నా దగ్గరికి వచ్చారు నేరుగా. వెళ్ళి మీరు అడగండి, డబ్బులు ఇవ్వకపోతే కనుక వెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టండి, ఎట్లా వసూలు కావో చెప్తానంటే ఆ డబ్బులు వెనక్కి కట్టిన వ్యక్తి జోగి రమేష్. అది సొంత సామాజిక వర్గం, కడు పేద కుటుంబం. వాళ్ళ దగ్గర ఏదో మా కుటుంబస్తుడు స్థిరపడతాడు, మా కులప వ్యక్తి మంత్రి అయ్యాడని అడిగితే ఇతను చేసిన విషయాలయ్యి బోడి నమ్ముకొని నువ్వు మంత్రిగా ఉండి నేను మైలవరం నియోజకవర్గ బిడ్డనని చెప్పుకునే నువ్వు మంత్రిగా మైలవరం నియోజకవర్గానికి ఏమి చేశావో ఒక మేలు, ఏమి మంచి చేశావో ఒక్కటి చెప్పమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ, నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు పెడనకి నువ్వు తెచ్చిన సీఎంఆర్ఎఫ్లు ఎంత, నేను తెచ్చిన సీఎంఆర్ఎఫ్ ఎంత, ఇప్పుడు పద్నాలుగు మాసాల్లో నేను తెచ్చిందెంత, మంత్రిగా నువ్వు తెచ్చిందెంత, ఎన్ని బేరీ చేసుకుందాం. దయచేసి ప్రజలు వీటన్నింటినీ గమనించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.